thank <smart noise> you

முர்தாபாத் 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 அம்பட்டி ராமாபு வேண்டனே அம்பட்டி ராமாபு ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ముఖ్యమంత్రి వరులైన చంద్రబాబు నాయుడు గారిని నోటికొచ్చిన లకారంలో మాట్లాడుతున్నారు ఇదేనా మీ నాయకుడు నేర్పించిన మీకు సంస్కృతి సంస్కారము మేము ఈరోజు చూశారు మా నాయకుడు చెప్పినట్టుగా ఎంతో సహనంతో ఉన్నాం మా నాయకులైతే ఏమి కార్యకర్తలైతేనేమి నువ్వు చేసిన పనికి మొన్న నిన్ను నువ్వు తిట్టిన తిట్లకు మా కార్యకర్తలు తెగిస్తే ఎలా ఉంటుందో యాక్షన్కి రియాక్షన్ మీరు చూశారు ఇట్లనే మీరు కూడా అసెంబ్లీలో భూనమ్మ గారిని కూడా ఇట్లనే దూసిచ్చి మాట్లాడారు మీరు మాట్లాడిన మాటలకు మీరు చేసిన అరాచకాలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలే మీకు బుద్ధి చెప్పి పదకొండు సీట్లు పడేశారు మేము ఛాలెంజ్ చేస్తున్నాము ఇదే రీతిలో మీరు పోయినారంటే నెక్స్ట్ మీరు చరిత్రలో రారని మేము ఛాలెంజ్ చేస్తున్నాం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారిపై అంబటి రాంబాబు ఒక పరంబౌక్ ఒక లఫ్ఫుట్ అనరాని పదాలతో దూషించడం జరిగింది ఇతగాడిపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్ లో వచ్చి గౌరవంగా కౌన్సియే గారిని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆయన వెంటనే స్పందించి ఇతగానిపై కేసు నమోదు చేశానని తెలియజేశారు ఏ అంబటి బాంబా రాంబాబు మాకు కూడా పురాణాల్లో డిగ్రీలు చేశాం పీజీలు చేశాం నీ మాతృ మేము కూడా తిట్టగలుగుతాం కానీ మేము ఒక గౌరవపదమైన తెలుగుదేశం పార్టీ అంటేనే గౌరవ గౌరవం కలిగిన పార్టీ అటువంటి పార్టీలో ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు అంటే క్రమశిక్షణ క్రమశిక్షణ కలిగిన వ్యక్తి దగ్గర మేము మేము ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం అదేవిధంగా కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు నిత్యం అభివృద్ధి అనే పద అభివృద్ధి బాటలో నడుస్తున్నారు ఆయన కూడా గౌరవంగా ఇతగాడిపై ఇత గాడిపై కంప్లైంట్ మాత్రమే ఇవ్వండి మీరు బూతులు తిట్టద్దండి ధర్నాలు ఆయన దిష్టిబోనం కాల్చద్దండి గౌరవంగా మేము న్యాయవస్థల్లో తగ్గి ఉండాలని ఆయన తెలియజేశారు కాబట్టి గౌరవంగా మేము నీకు దీక్షించకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పట్టణ పోలీస్ స్టేషన్ నందు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది శనివారం నాడు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక మాజీ మంత్రిగా ఒక శాసనసభ్యునిగా ఉన్న వ్యక్తి మాజీ శాసనసభ్యుడు అయినా కూడా ఆ యొక్క పరంపగు ఆటలు సుగన్నతో మాట్లాడడం గంట అరగంట అనడం ఇలాంటి అసభ్య పదజాలం అసభ్య భూదులతో వ్యవహార శైలి నడిపినటువంటి ఈ అంబేటి రాంబాబు అలియా సాంబోతు రాంబాబు నీకు నోటి దురుసు చాలా ఎక్కువ అయినా మేము కూడా మా నోర్లు కూడా మేము చాలా మా నోర్లు కూడా చాలా తక్కువ కాదు మేము కూడా నోర్లు తీరిస్తే మా నోటికి నువ్వు మా నోర్లకే కొట్టుకొని వెళ్ళిపోతావు అయినా మేము ఎందుకంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మనమందరం మనం యొక్క నీపై న్యాయపరమైన చర్యలు తీసుకోవాలి ధర్నాలు కానీ నిష్టి భూములు కానీ తగల తగలబెట్టద్దండి మీరు పోయి పోలీస్ స్టేషన్లలో మర్యాదగా అతనిపైన గౌరవప్రదంగా ప్రజాస్వామ్యవాదం ప్రజాస్వామ్య పరంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కోరడంతో ఈరోజు మేము ఈ విధంగా పోలీస్ స్టేషన్కి వచ్చి సీఏ గారికి ఈ అంబోతు రాంబాబుని ఎందుకంటే గతంలో మీలాంటి నోరులు ఉండే వాళ్లతోనే మీ వైసీపీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చింది నీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు ఈ వై వై వైసీపీలో నీకు పదకొండు కాదు కదా ఈసారి ఒకటి కూడా వచ్చేదానికి అవకాశం ఉండదు జాగ్రత్త పత్రం నోరు నోరు అనుకో నీ నాలుగు వచ్చి అంబోతు రాంబాబు జాగ్రత్త ராஜனா மாடம்போ ஆம்பூர்